బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. నా ప్రేమైన సోదర మహాశయులారా, షబే బరాత్ అతి త్వరలోనే ఉన్నది, అతి దగ్గరలోనే ఉన్నది. చాలామంది ఆలోచించే విధానం ఏమిటి అంటే, షబే బరాత్ యొక్క రాత్రి మా ఇంటికి చనిపోయిన యొక్క ఆత్మలు వస్తాయి. అంటే మా చనిపోయిన వారు, మా బంధువులు, మా స్నేహితులు ఎవరైతే ఉన్నారో, మా అత్తమామలు, మా తల్లిదండ్రులు ఏదైతే వాళ్ళ యొక్క ఆత్మలు ఉన్నాయో అవన్నీ కూడా షబే బరాత్ యొక్క రాత్రి మా ఇంటికి వస్తాయి అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు. షరియత్ ప్రకారంగా దీని యొక్క స్థానం ఏమిటి, షరియత్ మనకి దీని గురించి ఏమి తెలుపుతుంది, ఈరోజు దీని గురించి మనం తెలుసుకుందాము. నా ప్రేమల సోదర మహాశయులారా, మన ధార్మిక పండితులు ఇలా చెప్తున్నారు. ఏమని అంటే, ఎవరైనా చనిపోతే వాళ్ళ యొక్క ఆత్మ వాళ్లతోనే వెళ్ళిపోతుంది. అంటే చనిపోయిన వారు ఒకవేళ పాపాత్ములైతే వాళ్ళు చేసిన పాపాలకి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. ఒకవేళ పుణ్యాత్ములైతే వాళ్ళ యొక్క సమాధిలో వాళ్ళ కోసం స్వర్గంగా వాళ్ళ యొక్క సమాధి చేయబడుతుంది. వాళ్ళు ప్రశాంతంగా హాయిగా వాళ్ళ యొక్క సమాధిలో పడుకుంటూ ఉంటారు. అంతే తప్ప ఆ యొక్క చనిపోయిన ఆత్మలు మీ ఇంటికి రావడం, మీకోసం ఏదన్నా కోరుకోవడం, నాకు ఫలానా చేయండి ఫలానా చేయండి, ఇలా చేస్తే నా యొక్క ఆత్మ శాంతిస్తుంది అని చెప్పి మీ యొక్క కలలోకి వచ్చి చెప్పడం, ఇవన్నీ ఏదైతే మన యొక్క జీవితాల్లో అపోహలు ఉన్నాయో ఇవన్నీ కూడా మీరు దయచేసి దూరం చేసుకోండి. ఎందుకంటే షరియాత్లో దీనికి ఎటువంటి స్థానం కూడా లేదు. చాలామంది ఏమంటూ ఉంటారంటే, షబే బరాత్ వస్తే చాలు ఆ ముర్దేకా eid అంటూ ఉంటారు. murday ki eid, murday ki eid అంటూ ఉంటారు. అంటే చనిపోయిన వారి పండగ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏమి పండగ అండి? ఎవరు చెప్పారు? ప్రవక్త గారు ఎప్పుడన్నా చెప్పారా మనకి ముర్దేకి eid అని చెప్పి? అలా ఎప్పుడు చెప్పలేదు మనకి ప్రవక్త గారు. మనకి చెప్పని విషయాలని మనం ఎప్పుడు కూడా ఆచరించకూడదు. ముర్దేకి ఈదేం కాదు, ప్రవక్త గారు మనకి ఎప్పుడు కూడా చెప్పేవారు, రజబ్ మరియు షాబాన్ ఈ రెండు నెలలు కూడా మీరు ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేయండి. ఎందుకంటే రాబోయే యొక్క నెల ఏదైతే రమదాన్ యొక్క నెల ఉందో, రమదాన్ యొక్క నెల మీ జీవితంలోకి వచ్చిన వెంటనే మీరు పరిశుభ్రంగా అవ్వాలి. అందుకనే రజబ్ యొక్క నెలలో, షాబాన్ యొక్క నెలలో ఎక్కువ శాతం అల్లాహ్ యొక్క ఆరాధన చేయండి, ఎక్కువ శాతం ఉపవాసాలు ఉండండి అని చెప్పి మనకి ప్రవక్త గారు చెప్పడం జరిగింది. అంతే తప్ప షాబాన్ యొక్క 15వ తారీఖు షబే బరాత్ ఏదైతే వస్తుందో ఆ షబే బరాత్ రోజు ముర్దేకి eid మీరు చేయండి, అదేవిధంగా ఆ రోజు రాత్రి చనిపోయిన వారి ఆత్మలు మీ ఇంటికి వస్తాయి, మీరు వాళ్ళకి ఫాతిహా ఇవ్వండి, వాళ్ళ పేరు మీద భోజనాలు పెట్టండి, ఇవన్నీ కూడా మనకి ప్రవక్త గారు చెప్పలేదు. నా ప్రేమైన మిత్రులారా, లేదు చనిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు భోజనాలు పెట్టించాలి అనుకుంటున్నారో పెట్టించండి, తప్పేమీ లేదు. కాకపోతే ప్రత్యేకంగా ఈరోజు వాళ్ళ యొక్క ఆత్మలు మా ఇంటికి వస్తాయి అని చెప్పి మీరు ఏదైతే నమ్మకంతో తినిపిస్తున్నారో చూసారా, షరియాత్లో దీనికి ఎటువంటి స్థానం లేదు. ఎందుకంటే షరియాత్లో మనం ఏదన్నా పని చేయాలి అంటే దానికి ప్రత్యేకంగా ఒక సమయం నిర్ణయించుకోకూడదు. దీని పనులు అంటే ప్రత్యేకంగా ఎవరైనా చనిపోతే 40వ రోజు మాత్రమే భోజనాలు తినిపించాలి, లేదంటే చనిపోయిన 9వ రోజు మాత్రమే భోజనాలు తినిపించాలి, ఆ తర్వాత తినిపించకూడదు అని చెప్పి మనం ఏదైతే ముందుగానే ఫిక్స్ చేసి పెట్టుకుంటామో అలాంటి పనులు షరియాతులో మనం చేయకూడదు. మీరు ఎవరికన్నా భోజనాలు తినిపించాలనుకుంటున్నారు, తినిపించండి, పుణ్యాలు సంపాదించండి, వాళ్ళకి పంపించండి, ఖురాన్ చదవండి, వాళ్ళకి పుణ్యాలు పంపించండి, ఎవరికైనా పేదవారు ఉంటే వాళ్ళకి సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి, వాళ్ళకి పుణ్యాలు పంపించండి. అంతే తప్ప దానికంటూ కొన్ని నిబంధనలు, కొన్ని పద్ధతులు ఉంటాయి, దాని ప్రకారంగా మనం చేసుకోవాలి. అంతే తప్ప మా పెద్దవారు చెప్పారు, వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు అని చెప్పి మీరు ఎలా పడితే అలా చేసుకుంటే ఆ యొక్క పనికి ఎటువంటి లాభం కూడా దక్కదు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. murday ki eid అని చెప్పి ఎవరైతే అంటూ ఉంటారో వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏమిటి అంటే, షరియాతులో దీనికి ఎటువంటి స్థానం కూడా లేదు. మీరు ప్రత్యేకంగా ఆ రోజు ఎందుకు గుర్తు చేస్తున్నారు? చాలామంది సంవత్సరం అంతా కూడా మర్చిపోతారు. తల్లిదండ్రులు చనిపోయిన తల్లిదండ్రుల్ని మర్చిపోతారు, చనిపోయిన అత్తమామల్ని మర్చిపోతారు, చనిపోయిన ఫ్రెండ్స్ని మర్చిపోతారు, అందరినీ మర్చిపోతారు. ఎప్పుడైతే షబే బరాత్ వస్తుందో murday ki eid కదా అంటే చనిపోయిన వారి పండగ కదా అని చెప్పి ఆ సమయంలోనే వాళ్ళ పేరు మీద బట్టలు తీయడం, భోజనాలు పెట్టడం, డబ్బులు ఖర్చు పెట్టడం, ఇలా ఎన్నో పనులు చేస్తూ ఉంటారు. నా ప్రేమైన మిత్రులారా, దయచేసి గమనించండి. నేను మీకు చెప్పే ప్రతి మాట కూడా మీ అందరికీ ఒక మంచి దారిలో, ఇస్లాం బోధిస్తున్న దారిలో, అల్లాహ్ యొక్క ఆజ్ఞల ప్రకారంగా ఒక మంచి దారిలో తీసుకువెళ్ళాలి అన్న ఆలోచనతో నేను చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. నేను చెప్తుంది మీ మంచి కోసమే. మీ పెద్దలు చెప్పారు, వారు చెప్పారు, వీరు చెప్పారు అని చెప్పి మీరు అపోహలో పడి అల్లాహ్కి కోపం తెచ్చే యొక్క పనులు చేయకండి. షరియత్ ప్రకారంగా మీ యొక్క జీవితం సాగించుకోండి. దీనివల్ల మంచి ప్రతిఫలం మీరు పొందగలుగుతారు. అలా కాకుండా లేదు నా ఇష్ట ప్రకారంగా నేను చేస్తాను అంటే గనక మీ కర్మకి మీరే బాధ్యులవుతారు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించి ఎవరైతే ఈ యొక్క అపోహలో ఉంటారో, ఈ యొక్క పనులు తప్పులు చేస్తూ ఉంటారో వాళ్ళకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.